హాయ్ మావ, అందరికీ నమస్కారం. మేమైతే అరుంధతి కోటకైతే వెళ్ళడం అయితే జరిగింది. బనగానపల్లి యాగంటి మధ్యలో ఉన్న అరుంధతి కోటకైతే వెళ్ళడం అయితే జరిగింది. మావ మేమైతే బైక్ రైడ్ అయితే చేసినాము. చాలా కష్టపడి ఎండకైతే వెళ్ళినాము. యాగంటి దర్శనం చేసుకొని అరుంధతి కోటకైతే వెళ్ళడం అయితే జరిగింది. మరి చూద్దాం లోన్ ఎలా ఉందో ఎట్లా ఉందో. నేనైతే ఫస్ట్ టైం అండి వెళ్ళడం అయితే జరిగింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే ఉంది. చూద్దాం మీరు లోన్ ఎలా ఉందో. చూసినారు కదా, బయట వ్యూ అయితే ఇలా ఉంది. అసలు చాలా కష్టమబ్బా బైక్ రైడ్, ఎండకి చాలా కష్టపడి వెళ్ళాము. చూసినారు కదా, ముందు భాగం ఇలా ఉంటుంది. సేమ్ అరుంధతిలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మేము ఇంకా వీడియోస్ తీయాలనుకున్నాము కానీ వీలు కుదరడం లేదు. ఎందుకంటే మేము రిటర్న్ మరి మళ్ళీ ఊరికి రావాలి, దానికే ఇంకా వీడియో సరిగా తీయలేదు. చూసినా కదా, ముందు ముందైతే ఇలా ఉంది. చాలా మంది అయితే వస్తారు చూడడానికి, ఎక్కడి నుంచో వస్తారు. ఓకే, మీకు కూడా ఇలా వెళ్ళాలంటే కామెంట్ చేయండి.
సో గద్వాల కోట చూసినారు కదా,
ఓకే, సూపర్ ఉందా బా అసలుకి అరుంధతి కోట అయితే. నేనైతే సినిమాలో చూసిందే, కానీ ఇప్పుడు రియల్గా చూసినాను. చాలా మంది విజిట్కి అయితే వస్తారు అక్కడ చూడడానికి. చూద్దాం పదండి లోన్ ఎలా ఉందో. చూసినా కదా, ముందు ఇలా ఉంటుంది. ఓకే, అసలు డోర్స్ అయితే క్లోజ్ చేసినారు ముందరది.
గద్వాల కోట ఇట్లా ఉంటుంది. ముందు డోర్స్ వేసినారు,
వీడు నా బామర్ది గాడు చూడండి. ఓకే, ముందర చూపిస్తాను అట్లే.
డోర్స్ వేసినారండి.
అసలు ప్రతి ఒక్కరు వచ్చి సెల్ఫీలు దిగడం కానీ వీడియోలు తీసుకోవడం కానీ బాగానే జరుగుతుంది.
కానీ చూసినారు కదా ఇక్కడ లోపల ఎలా ఉంది.
కానీ చూసినా కదా పైకప్పు అయితే పడిపోయింది పైన. కొంతమంది అన్న వాళ్ళు అయితే ఇక్కడ వీడియో షూట్ అయితే చూస్తున్నారు. అసలు టూరిస్ట్ వెళ్ళడానికైతే చాలా బాగుంది అబ్బా. ఏమంటే మహానంది నుంచి యాగంటి మధ్యలో ఉంది. మరి యాగంటి దర్శనం చేసుకొని మేము అరుంధతి కోటకైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. మరి అవి చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా తీసిన వీడియో ఇక తీసి మేమైతే బయలుదేరుతున్నాము మా విలేజ్కి. ఓకే, ఎందుకంటే టైం అవుతుంది కాబట్టి మేము వెళ్ళడం అయితే జరిగింది. రోడ్ నుంచి ఆ వ్యూ అయితే సూపర్ అబ్బా, ఎక్సలెంట్ కనబడుతుంది. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.